హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఇవాళ వీడియో వచ్చేసి దసరా హాలిడేస్లో మా చెల్లి వాళ్ళైతే వచ్చారు ఫోర్ డేస్ హాలిడేస్కి. ఇంకా మా చెల్లి వాళ్ళు, అమ్మ వాళ్ళు, మేమందరం కలిసి అమ్మ వాళ్ళ తోటకైతే వెళ్తున్నాము. హాలిడేస్లో పిల్లలందరూ ఎంజాయ్ చేస్తారనేసి వెళ్తున్నామండి. అందుకే ఇది అర్లీ మార్నింగ్ త్రీ థర్టీకే లేచి నేను ఇంకా తలస్నానం చేసేసి వచ్చాను. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి ఆల్మోస్ట్ ఆల్, ఇంకా మగ్గిస్తున్నాను. ఇంకా రైస్ కూడా ఒకటిన్నర సేర్ అయితే నేను అన్నం వండాను. రైస్ ఇంట్లోనే చేసుకొని తీసుకెళ్తున్నాను. అలాగే నైట్ వచ్చేసి నెయ్యి కాంచాను అనమాట. నెయ్యి కాగబెట్టింది అలాగే పెట్టేశాను, టైం అయిపోయింటే అది కొంచెం చల్లారాలనేసి. నెయ్యిని పోసి పెట్టేటువంటి గిన్నె, అలాగే నెయ్యికి వడగట్టేటువంటి ఫిల్టర్ ఉంటుంది కదా, వీటిని ఒక్కసారి మనం వేడి చూపించామంటే తడి ఉంటే ఏమైనా అంత వేడికి ఆవిరైపోతుంది. మనం చాలా రోజులు నెయ్యి అనేది ఫ్రెష్గానే ఉంటుంది, చెడిపోకుండా స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా అంతా నేను పోసి పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా అది అయిపోయింది. తర్వాత నేను కాఫీ కూడా ఇంకా పెట్టేసుకుంటున్నా. అర్లీ మార్నింగే లేచాను కదా, ఆకలి వేస్తుంది అనమాట. తల్లటగా ఉంటుంది కడుపులో, ఆకలిని కాదు తల్లటగా ఉంటుంది. కొంచెం కాఫీ తాగామంటే మార్నింగ్ కొంచెం పనులు కూడా చకచకా చేసేసుకోవచ్చు. ఇంకా నైటే గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టేశాను నేను సామాన్లు. మనం ఎక్కడన్నా వెళ్తున్నామంటే మార్నింగ్ అర్లీ మార్నింగే ఇంకా నైటే కొన్ని పనులు అయితే చేసేసుకుంటాం కదా. అలాగే నేను కూడా ఇంకా మార్నింగ్ తొందరగా వెళ్ళాలి, మనం సిక్స్కే బయలుదేరాలి అని అనుకున్నాం నైట్. అందుకే నేను నైట్ అన్ని పనులని ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అవన్నీ కూడా సర్ది పెట్టేస్తున్నా. ఇక మనము ఇంటికి వచ్చేసరికి అక్కడ పనులు అనేది ఏవైనా ఉన్నాయంటే ఇంకా అలసిపోయి వచ్చింటాం కాబట్టి ఏ పని కూడా చేయాలనిపించదు. అందుకే వెళ్ళేటప్పుడే కొంచెం మనము అర్లీ మార్నింగ్ నిద్ర లేచామంటే కొంచెం హుషారుగా ఉంటాం కదా మార్నింగ్. అప్పుడే అన్ని పనులు మనము చేసి పెట్టేసి వెళ్తే వచ్చిన తర్వాత కొంచెం రిలాక్స్ అవ్వడానికి కూడా బాగుంటుంది. ఇంకా అట్లానే నేను కాఫీ కూడా చేసేసుకున్నాను. బాదం కూడా నైట్ నానబెట్టాను, మర్చిపోయాను అనమాట. ఇంకా కాఫీ కూడా పక్కన పెట్టేసి బాదం తింటున్నాను ఒక నాలుగు. ఈలోగా మా చెల్లి కొడుకు వచ్చారు చూడండి. వీడి పేరు సుజన్ రెడ్డి. వీడు మార్నింగే వచ్చేసాడు. ఫైవ్ ఫైవ్ థర్టీ కూడా కాలే ఇంకా టైము. తొందర రెడీ కావాలంట పెద్దమ్మ అని చెప్తున్నాడు అనమాట. వీళ్ళు మా చెల్లి కూతురు కొడుకు ఇద్దరు తొందరగానే నిద్ర లేచేసారనమాట. ఎప్పుడెప్పుడు పోదాం తోటకి, ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం అనేసి అంత ఇదిగా ఇంట్రెస్ట్గా వాడు వచ్చేసాడు ఇక్కడికి. అక్కడ మాత్రం వాళ్ళు ఇంకా నిద్ర లేవలేదు మా హనీ వాళ్ళు. అదే చెప్తున్నాడు, అంగా లేయలేదు హనీ అక్క అని చెప్తున్నాడు అనమాట.
ఇంకా మా పాప కూడా లేయలేదనమాట. కానీ వీళ్ళు పిల్లలు లేచి ఈ టైంకే వాళ్ళు ఫైవ్ థర్టీకే స్నానం కూడా చేసేసి వచ్చారనమాట. చిన్న పిల్లలైనా వాళ్ళు బాగా హుషారుగా చాలా యాక్టివ్గా ఉంటారు పిల్లలిద్దరూ. నైటే నేను టమాటా చట్నీ కూడా చేసి పెట్టాను. మా ఆయన క్యారీ కట్టాలి కదా మార్నింగ్, అందుకే ఇంకా పప్పు ఇవైతే నేను అక్కడ తోటలోనే చేస్తున్నాను. పప్పు అలాగే చికెన్ కబాబ్ కూడా. చికెన్ కబాబ్ అంటే మా చెల్లి కొడుక్కి చాలా ఇష్టం పిల్లలకి, అందుకే కబాబ్ చేస్తున్నా. అలాగే పప్పు ఆకుకూర పప్పు చేస్తున్నాను. ఇంకా అందుకే నైటే నేను ఇంట్లో టమాటా చట్నీ చేసేసి మా వారికి ఇంకా రైస్ చేశాను కదా, అది కూడా రైసు చట్నీ అలాగే పెరుగు. ఇప్పుడు కూడా పెరుగు అంతా కూడా నేను తీసి పెట్టేశాను మీగడ. నేనైతే పెరుగు మీద మీగడే తీస్తాను, బాగుంటుంది పెరుగు మీద మీగడ కూడా తీసి పెట్టామంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామంటే స్మెల్ అయితే ఏం రాదు. వన్ మంత్ ఉన్నా కూడా ఏం కాదనమాట, చాలా బాగుంటుంది ఫ్రెష్గానే. ఏమంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకా అవన్నీ కూడా పెరుగు గిన్నెలు అన్నీ తీసి పెట్టేశాను కదా, ఇంకా అందుకు సామాన్లు కొన్ని ఉంటే అవన్నీ కూడా మళ్ళీ కడిగేస్తున్నా. వచ్చిన తర్వాత అంటే నాకు మరీ ఇబ్బంది అవుతుంది, మళ్ళీ నేను షాప్కి వెళ్తాను, అందుకే మళ్ళీ ముందే ఇక్కడే పని చేసేసుకుంటున్నా. ఏ పని ఉండకూడదు నాకు కిచెన్లో క్లీన్గా అయిపోవాలనేసి అంతా ఇంకా సామాన్లు కూడా అన్నీ కడిగేసుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుందండి, చూడండి. నెక్స్ట్ కూడా నేను కొద్ది వరకే మాత్రమే నేను ఇంట్లో ఉన్న పనులు చేసేటప్పుడు మాత్రమే వాయిస్ ఓవర్ ఇచ్చానండి. తోటలోకి వెళ్ళిన తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, డైరెక్ట్గానే మేము వీడియో పెట్టాను నేను. చూడండి, చాలా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మేము అక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా నేను అక్కడే తోటలోనే ప్రిపేర్ చేశాను అనమాట. అక్కడే అందరం కలిసి వంట చేసుకోవడం కానీ బాగా మాట్లాడుకుంటూ బాగా ఆడుకున్నారు పిల్లలు కూడా. తోటలో బాగా ఎంజాయ్ చేశారు. అందరు పిల్లలు ఉన్నారు కానీ మా బాబు ఒక్కడే రాలేదు, హాస్టల్లో ఉన్నాడు వాడు. ఇంకా వానికి హాలిడేస్ ఇవ్వలేదన్నమాట. ఇంకా టూ డేస్ తర్వాత వాడికి హాలిడేస్ ఉన్నాయి. ఇంకా అందరైతే పిల్లలు ఉన్నారు కదా అనేసి మేము వెళ్ళాం. మళ్ళీ మా చెల్లి వాళ్ళు ఊరికి వెళ్ళిపోవాలని పండక్కి వాళ్ళు, అందుకే మేము హాలిడేస్ ఇచ్చిన ఫస్ట్లోనే తోటకు వెళ్ళాము. అక్కడ ఇంకా అందరము బాగా మాట్లాడుకొని చాలా రోజులు అయిందనమాట మేము తోటకెళ్ళి. ఆ తోటలో కొన్ని మిరపకాయలు, టమాటాలు, కొంచెం ఆకుకూర ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ మేము కోసుకుంటూ మాట్లాడుకుంటూ మా చెల్లి, మా అమ్మ, నేను, పిల్లలు, మా వదిన కూడా అందరూ బాగా హ్యాపీగా అందరం కలిసి అక్కడ పనులు చేసుకొని వంట చేసుకొని చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పనులైతే నేను అన్నీ క్లీన్గా చేసేసుకుంటున్నా ఇంట్లో. ఇక్కడ తోటకి వెళ్ళాలి అని నేను రెండు రోజుల ముందు నుంచే అనుకుంటున్నాను అనమాట. ఆ వెళ్ళేకి మనం ముందుగా మనం వెళ్ళాలన్నప్పుడు ఆ వంట చేయడానికి ఇంట్లో అయితే అన్నీ ఉంటాయి కాబట్టి మనకు అందుబాటులో సరిపోతుంది. అదే మనం వేరే చోట వంట చేయాలి వెళ్ళినప్పుడు అంటే అక్కడ ఏవి అందుబాటులో ఉండవన్నమాట. ఊరి బయట కదా, ఏది కావాలన్నా చాలా దూరం వెళ్ళాలి. కాబట్టి ఏది మర్చిపోకుండా ప్రతిదీ గుర్తొచ్చినప్పుడల్లా నేను అన్నీ బ్యాగ్లోకి అనేది వేస్తూనే ఉన్నాను. ఏ గిన్నెలు తీసుకెళ్ళాలి, ఏ మసాలాలు తీసుకెళ్ళాలి ఏవి అనేసి, నేను ఏం తీసుకొస్తానో అమ్మ వాళ్ళు ఏం తీసుకొస్తారని కూడా నేను ముందుగానే చెప్పానమాట. మీరు ఇది తీసుకురండి, నేను ఇది తీసుకొస్తాను. నేను వంటకు కావాల్సినటువన్నీ మొత్తం నేనే తీసుకొచ్చాను. అమ్మ వాళ్ళు ఒక సేరు అన్నం వండారు, నేను ఒకటిన్నర సేరు అన్నం వండాను. రెండున్నర సేరు మొత్తము మాకు మాత్రమే కాదు, తోటలో పనిచేసే వాళ్ళకు కూడా మేము భోజనం పెట్టాము. కొన్ని స్నాక్స్ పిల్లలు ఆడుకుంటూ అలసిపోతుంటారు కదా, వాళ్ళు మధ్య మధ్యలో స్నాక్స్ వాళ్ళకి ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకొని వచ్చారు. అవన్నీ కూడా ఒక చోటుకి వెళ్ళాలి అంటే ఎంత పని ఉంటుందంటే, అంటే మనకి పని అంటే హెవీ అని కాదు కానీ అది లేదా ఇది ఉందా మర్చిపోయామా అయ్యో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకోసమే అవన్నీ కూడా ఇంకా పెట్టేసుకున్నాను ఆల్మోస్ట్ అలా అన్నీ ఏవి మర్చిపోకుండా నేను అగ్గిపెట్టెతో సహా పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మా ఆయన క్యారియర్ కూడా కట్టేస్తున్నాను. రైస్ పెట్టి చట్నీ, అలాగే నిన్న రసం చేశానమాట. ఆ రసం కూడా ఉండింది, అది వేడి చేసి అది కూడా వే పెట్టాను. టమాటా చట్నీ, అలాగే పెరుగు, ఈ వీటితో ఇంకా మా ఆయన క్యారీ కట్టించేసాను. ఇప్పుడు ఈ క్యారియర్ కూడా ఇచ్చేసి నేను మండీ దగ్గర అలాగే అక్కడ చికెన్ తీసుకొని వెళ్ళాలన్నమాట. టూ కేజీస్ అయితే నేను చికెన్ తీసుకున్నాను కబాబ్ కోసమే. చిన్నగా కొంచెం పీసులు కొట్టమని చెప్పాను వాళ్ళకి కబాబ్ కోసము. ఇంకా కబాబ్ చేయడానికి కావాల్సినటువన్నీ కూడా నేను మసాలాలు పెట్టేసుకున్నాను. ఇంకా చూడండి రైస్ అయిపోయింది. ఇంకా ఆ రైస్ కూడా ఒకటిన్నర సేరు వండాను కదా అన్నము, అది కూడా ఒక బాక్స్లో పెట్టేసుకొని తీసుకెళ్తున్నాను. ఎందుకంటే అంత పెద్ద గిన్నె పెట్టుకోవడానికి కూడా కష్టం. నేను బండిలో వెళ్తున్నాను, నేను మా చెల్లి ఒక సిలిండర్ తీసుకొని వెళ్తున్నాను అనమాట. చిన్న స్టవ్ సిలిండర్ ఉండేది. బండిలో అయితేనే మేము సిలిండర్ పెట్టుకోవడానికి ఇది అవుతుంది, బాక్స్లో అయితే రైస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది అనేసి ఇంకా పెద్ద బాక్స్ తీసుకొని అన్నం పెట్టేశాను. కొద్దిగా ఒక మనిషికి అయ్యేంత అన్నం ఇంట్లో పెట్టాను, అలా ఉత్తది ఉండకూడదు కదా ఇల్లు, అందుకోసమే ఒక మనిషి అంత అన్నం పక్కకు తీసి పెట్టేసి ఇంకా బాక్స్లో పెట్టేసి ఏమేమి పప్పు గిత్తి, అలాగే మనము కబాబ్ చేయాలంటే జాలరీ గంట తీసుకున్నాను. మొత్తం ఇంకా పోపు దినుసుల నుండి అన్నీ సర్దుకున్న ఒకసారి చెక్ చేసుకుంటున్నా ఏమేమి పెట్టాను ఏమేమి లేదు, చాపింగ్ బోర్డు, కత్తి ఇలా అన్నీ మొత్తం అండి. ఇంకా మసాలాలన్నీ ఒక బాక్స్లో అయితే చిన్న చిన్న బాక్సులో పోసి అలా పెట్టేసుకున్నాను. తిరువాతలు కూడా ఇంకా గుర్తొచ్చినప్పుడు అలాగే సంచిలో ఊరికే వేసాను అనమాట ఒట్టి మిరపకాయలు. ఇంకా అవన్నీ కూడా బాక్స్లో ఒక చోట పెట్టేస్తున్నాను. అన్నీ పెట్టేసుకొని రెండు సంచుల్లోకి అన్నిటినీ సర్దేశాను అనమాట. ఇంకా ఈ వీడియోలో మాత్రము మార్నింగ్ నుంచి ఆ రోజు నైట్ వరకు అయితే ఫుల్ బిజీగానే ఉన్నాము. ఇంకా మార్నింగ్ నేను సిక్స్ థర్టీకి మేమైతే స్టార్ట్ అయిపోయాం. సిక్స్ థర్టీకి స్టార్ట్ అయిపోయి నై సాయంత్రము ఫైవ్ ఫైవ్ థర్టీకి అంతా వచ్చేసాంలేండి. మళ్ళీ నేను షాప్కి వెళ్ళాను. ఇంకా వచ్చిన తర్వాత మార్నింగ్ నుంచి షాప్ ఓపెన్ చేయలేదు కాబట్టి ఇంకా ఈవినింగ్ అన్నా తీద్దామనేసి వెళ్ళాను. వచ్చిన తర్వాత చాలా అలసిపోయాము. మనం ఏం పని చేయకున్నా కూడా అదేంటో మనం తోటల్లో అలా సేన్లల్లో తిరిగామంటే అలవాటు లేదు కదా మనకి. ఆ గట్ల పైన ఆ చెట్లల్లో మనకు తిరగ తిరగడం వల్ల కాళ్ళ నొప్పులు విపరీతంగా ఉన్నాయన్నమాట. మళ్ళీ ఏం పని చేసింది లేదు, కానీ అట్లా అనిపించేస్తుంది, అలసట అనిపించింది. కానీ రోజు పనులు చేసేవాళ్ళు ఎలా చేస్తారో ఏమో అని నేను మా అమ్మతో అయితే ఎన్నిసార్లు అన్నానో. చూడండి, ఇంకా మేమైతే నేను మా చెల్లి మా చెల్లి కూతురు ఏడుస్తాను అనమాట బండిలోనే వస్తాననేసి. ఇంకా సిలిండర్ పెట్టేసుకొని లగేజ్ పెట్టేసుకొని వెళ్ళిపోతున్నాము. మిగతా వాళ్ళందరూ బస్సులో వస్తున్నారండి. ఇంకా ఈ వీడియోని మీరు కంటిన్యూగా నెక్స్ట్ వాయిస్ ఓవర్ లేదు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
చిన్ని తింటున్నాయా?
మీ ఫోటోలకి మీరు సరిపోయారు ఇద్దరు.
పచ్చిమిరపకాయలు కారం ఉన్నాయా లేవా? చోలా ఉండు చిన్ని.
వాడా కొట్టాకు నువ్వు అట్లా చినాకాయలు కొట్టకూడదు, కొమ్మలు ఇరిగిపోతాయి.
రా రే
నాకు పీకే నాకు పీకేకి వస్తేనే కదా
లావులాటి పీకండి పో, సన్న లేత పీకండి.
చెట్టు ఏమైతుందో అని నాకు భయం.
ఇగో ఇంతకన్నా ఇవన్నీ లేతవేనా?
ఊర్లే లేతవే మళ్ళా బలసల్లా కదా అని.
ఇంకా
పండు మిరకాయలు కూడా సంచి ఏ సంచి దీక్ష ఇంకా ఇంకోటి చూడు.
చచ్చిపోతాయి. ఫోటో కొట్టట్లే.
జుట్టు చూడు అది కళ్ళకి మీద.
ఒకసారి అందుకే ఇంకా పోయేదే.
మా ఆకలి అవుతాంది మా బిర్యానీ.
పీకద్దు అన్నా.
ఎంతసేపు రా చిన్ని, అది గ్యాస్ ముట్టించేది ఒకరు కట్ చేసేది ఒకరు వేసేది, ఇంకొకరు కూడా దంచేది ఉందా ఏమన్నా ఉందా?
నేను నేను పడిపోతా బిర్యానా.
మీరే రాకుండా ఉన్నారు.
ఎంతసేపు అవుతుంది అంత?
కన్ను వస్తుంది.
వద్దురు ఉగ్గాని పదహైదు నిమిషాల్లో అయిపోతుంది.
ఎక్కువ చెయ్యి.
పొరుగులు తెచ్చినారా?
అవునే
నూనె పొరుగులుమే
మా బొరుగులు తెచ్చినావా?
నూనె
ఏ బొరుగులు
నూనె కాలేదని డౌట్ వద్దా? నూనె రాలేదేమో అని నాకు డౌట్ చిన్ని.
పాపం చేసి ఎన్ని పని పాతనే నాకు బాధ.
నా ఫోన్ ఉందిలే, నాది కానీ లేకుంటే అప్పుడు ఇంక మా అమ్మ బాధ.
చిన్ని చాలా బాధ, ఎందుకంటే ఈరోజు అయ్యో అదే పనికి వచ్చినామే అని.
చిన్నత్త ఫోన్ కూడా బాగా పనిచేస్తారు.
నాది పని చేస్తా చూడు, తీసుకొని వీడియోలు
చిన్నత్తది కూడా.
నువ్వు ఈ బాబు తీయమని ఏం చేస్తాంది?
వస్తుందే నాకు తెలుసు. ఈ పాప ఏం బరువు ఈ పాపకి ఆకుకూర తీసుకోదే.
మళ్ళీ ఒళ్ళు బద్దకం ఇంటికాడ ఒక్కరోజు ఏడంటారే
అరే అత్త డ్రెస్ అదేనా?
మళ్ళా ఒకసారి ఇప్పుడు ఇది
చీరనా?
ఇదే కదా కరారా
మళ్ళీ ఫోన్ ఇస్తా, ఫోన్ ఇస్తా.
ఇప్పుడు వంకాయ ముందర వీడియోలో
మాదే మా ఇదే కదమ్మా ఆకు.
కూర ఇదే రామంతా చిన్ని.
అదేంది ఆ కట్టుంది?
ఎర్రమల్ల కూర ఇదే. ఆ కూర ఆకులు తీసుకుందాం మనం, అంతేగా చిన్ని మమత?
అంత పెద్దగా ఉందేనో.
నేను ఒకటి పీకుతా.
పీకు.
ఉండు, ఆ పక్క పోతా ఒక.
కనిపిస్తుంది కదా.
అది నీళ్ళే.
రాదు లక్కీ.
అబ్బా
ఇది ఆకేనా? ఏమంటే బలిసింది.
తీసుకో అక్కడే.
ఇది బలిసిందేమో, బాగుంటుందే.
అంతే, కట్ చేసేది అంతే, తీసుకో.
అది కాదా ఒకటి
అది యాద ఒకటి మాడాకంటే
అదే
ఎర్ర అది కదమ్మా, పన్నెగంటాక అది. ఇది గంజిరాక, ఇదంతా ఎర్రమల్ల కూర. ఎర్రమల్ల కూర కూడా ఉంది. ఇది ఎర్రమల్ల కూర పెద్దగా అయినాయమంత.
ఓ బలిసినాయి.
అంతే, ఇది చిన్నది,
పెద్ద పెద్ద ఆకులైనాయి.
ఇవంతా చిన్నవి. నువ్వు తనగలాడద్దు బా, మేమేందో ఆనందంగా ఏదో వేసుకుంటాను.
ఇప్పుడు ఎన్నేళ్ళకి వచ్చినా నేను.
గంజిరా కూడా ఉంటాయి
బాగుంటుందా?
చూద్దాం, బాగుంటుంది అంతే.
అన్నీ వేసేస్తే బాగుంటుంది.
అక్క ఫోటో తీ అక్క తింటుండేది.
సరిపోతుంది అది ఇంత ఇది ఇంత అన్ని
దీంట్లోకి
అబ్బా, నేను సిలిండర్ పెట్టుకొని వస్తాను.
మనం చేద్దాం రా. వాళ్ళు ఉంటే వండుకొని మనం చేద్దాం.
సిలిండర్ అప్పుడే నా తిండి.
కింద పోస్తానా అని.
ఆకలి అవుతుంది మళ్ళా. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు సుజన్. అయ్యయ్యో, చెట్టు కనపరాలేదే. నీళ్ళ రా అంగరా గెలకద్దు. తీస్తాను గోరింటాకు గాయస్. మమ్మీ గోరింటాకు పీక్కపోదామా? మాకు.
నువ్వు అతి భాష మాట్లాడద్దు. దండం అంటే ఏమంత అని
ఏమంతా గాయస్, నేను ఇప్పుడు బ్రెడ్ తింటా చూడండి, కానీ నేను తిననులేండి.
గోళంలోనే.
అంత భయం ఉంటే దానికి అలపోయినావు.
అంత భయం.
వస్తుందేమని భయం నమ్మ.
ఆవు మళ్ళీ శాఖం వస్తుంది.
బంగారం తీ.
అయ్యో నాకు తెలుదులే, వంట మాస్టర్ చెప్తాను అంతా. ఇంకంతే కదా, ఎంతమంది ఉన్నారు?
పోమని చెప్పు చాలులే, ఎక్కువైతుంది కొలెస్ట్రాల్ వస్తుంది మళ్ళా.
ఏం కాదులే, ఇది ఆడన కరెక్ట్గా పెట్టాలి. అక్కడ సీనా చెట్లే పోలే నువ్వు పో. అంతే మళ్ళీ ఇంకా
మందులు కొట్టింటారు కదా అని టమాటాలు కడిగినావు కదా,
మగ నీట్నెస్ రావాలి.
కరేపాకు ఇక్కరాపు పోయి ఆడపోయినా నానమ్మ పోయింది, అట్లే పోయింది. ఇంకా
విత్తనాలు దీనికి చాలా నిండా ఉన్నాయి. అంటే కారం
కొన్నే కట్ చేసి.
ఆడ బట్ట ఒకటి నేను దాంట్లో వేసిన ట్యాపు
పాప ఎక్కడో బాయ్ పాప ఎక్కడో బాయ్ చూడు,
పోదులే, ఎక్కడ పోతుంది ఏమి
ఓ
వస్తాయని చెప్పు.
నా
కాదు పా, నా నా బ్యాగ్లో ఉంది చూడు ఈడ.
ఇంకా పచ్చిమిరపకాయలు వేస్తావా?
తేంగా వేసిన
ఎర్రగడ్డలు వేస్తావా?
దీన్ని కూడా ఎత్తుకుని వచ్చినావా తాకడికి నువ్వు?
ఇంకా అదే ఎత్తుకురాకుంటే అదే కదా మనకి.
ఓపెన్ చేసి
అదే నా ముక్కుది అది చిన్న చేస్తా.
సాల్ట్
మామకు ఫోన్ చేస్తాను చేస్తాను.
వేస్తాం, అది మగ్గాలకి అవి సరిపోతుంది.
ఉప్పు గల్లా పసుపు గల్లా?
ఉండు, పసుపు ఉప్పు రోజుసేపు ఉండు నిమిషం.
ఇంకా పసుపు ఉప్పు ఇంకా ఇదో ఈడ ఈడ ఉన్నాయి
నీళ్ళు అడబట్టుకొచ్చినావా? నీళ్ళు అవేనా
ట్యాపు
తాగేటివి అవి.
అవేనా అవేనా చేసేది?
లక్కీ అడిపా
ఏమో బొక్కలు.
ఉందిలే హనీ నువ్వు ఈ తినేది అయిపోతానే ఫస్ట్ అందరూ కబాబ్ కలిపేద్దాము. పప్పుకు పెట్టేసి ఓ పక్క పప్పుకు పెట్టేసి కబాబ్ కలిపితే అర్ధ గంటలో పప్పు అవుతుంది.
అయిపోయింది.
అర్ధ గంట తర్వాత ఆ కబాబ్ వేసేద్దామా?
అంతే,
మళ్ళా మళ్ళా ఏం చేస్తావు? అర్ధ గంట అర్ధ గంట
అర్ధ గంట
అదంతా చూసొద్దాం ఒకసారి పోయి.
కలిపెట్టి పోతే మళ్ళీ వచ్చినాక వేయచ్చుతా.
అది బాగా రెండు సేపు ఇది అవుతుంది.
ఇదే అవుతుంది.
ఇంకా మేము రేపు కూడా నా పెద్దమ్మ
నీళ్ళు లేకుండా దా
ఏ సార్ కోలబెట్టి
అవే బొరుగులు ఆడవేలపా
ఏ సార్ కోలబెట్టి బాయ్ బాయ్.
గిన్నెలేసి బొరుగులు వేయి,
పాప ఏడుస్తాను చూడండి గైస్.
మళ్ళా పెద్ద దాంట్లో కలుపుదాం. ఏం చేద్దాం, చిన్ని వేస్తానా తీసుకాడు నువ్వు దాయమరం అట్లా తీ ఒకసారి.
వేసేద్దాం. వాళ్ళు అంటే చూడు, పసుపు వేసేద్దాం,
బొరుగులు వేసేద్దామా?
వేసేద్దాం, మళ్ళా పట్టదు.
వేసేద్దాం.
ఏదైనా బకెట్ ఉంటే పెద్ద దాంట్లో ఒకసారి వేసేస్తే
అక్కడ పోరా వీడియో
పసుపు వేసేద్దాం, చేసేద్దాం.
పోరా పెద్ద.
ఏమా కరేపాకు నాటి పెంచుతువా ఎట్లా?
వీడియో చూపి అన్న, వీడియో సరే బాబు వేసేద్దాం.
నువ్వు రా, నువ్వేసురా.
దాంట్లోకి
పట్టుకొని కరేపాకు వేసేద్దాము.
అదే బాబు వేసేద్దాం.
వేసేయ్,
నేను వేస్తున్నా.
రాలే పాప, రాపా నువ్వు రా ఫోటోకి.
ఇంకొంచెం వెయ్యి. నువ్వేంటికి వస్తావులే అమ్మాయి అడిగా మళ్ళీ ఎక్కడమ్మా?
డాన్స్ చేస్తే బాగుంటుంది. ఇంకో కరేపాకు కొత్తిమీర తీసుకెళ్ళి కరేపాకు వేసేద్దాం.
కొత్తిమీర చాలు, ఇంకా అందరు వేసేసి నీ ఇంత గంపడైతుంది. ఇంకా పక్కవా నువ్వు?
ఇదంతా నేచురల్ నుండి వచ్చిండదండి. ఆ తోటలో ఆ లాస్ట్ నుండి మా నాన్న పిక్కొచ్చింది.
సరేలే, నువ్వు పక్కన రా, కవర్ చేసేస్తాను మమ్మల్ని.
మాకి మీ అత్త
అరే కరివేపాకు కడుక్కోకుండా వేసేసినారు.
లే ఫ్రెష్
చాలా మంది
చూడు, దాంట్లో కరివేపాకునే కడుక్కోలేదు అని చెప్పిన.
కొంచెం అట్లా పెట్టాలా? కొబ్బరి పొడి వేసేద్దాం. అంతే
ఎయ్యి పా, ఎయ్యి అంత ఎయ్యి.
కొబ్బరి పొడి వేసేసాం. నెక్స్ట్ బిర్యానీ వేసేద్దాం.
కొంచెం కారం వేస్తున్నావు అంత వేసి కారము ఒక రవ్వ
కారం వేస్తే అదంతా
నేను వేస్తా.
మే ఉండు, ఒక రవ్వ వేయి కొంచెం వెయ్యి మళ్ళా.
మళ్ళీ వేసే వండుతా అది మళ్ళా.
కండ్లకి వేసేవరా కడప.
ఆ కండ్లకేసాను ఆయన మీ అమ్మకి.
కారం వేసేద్దాం.
చిన్ని చిన్ని చిన్ని
నువ్వు యాడో నిలబడి సరేలే ఇంకా చాలే.
లగ్గి చూపి లగ్గి చూపి అద్దాలు పెట్టుకుని చూపిస్తారు.
అంతా అయిపోయింది, అంతా తెలిసేస్తాను ఇది ఇంకా ఆఫ్ చేస్తానా? అయిపోయింది ఇంకా. చిన్ని ఒకసారి బాగున్నావు,
బాగున్నాయి, బాగా సరిపోయినాయి.
ఆఫ్ చేస్తామంతా అయిందిలే.
స్మెల్ కూడా బాగా వస్తుంది. మెటల్ కదా
అదే పెనంలో పట్టావు కదా. ఏంది మేడం?
పట్టావంతా దాంట్లో వేస్తాలే. పెద్ద నేను స్పెట్స్ ఒకసేపు ఇక్కడ పెట్టుకోను పిన్ని.
ఏంది
ఏమంత మంచిది కదా. నేనే తిననులే, నేను దోసకాయ తినేది ఇప్పుడు. క్యారెట్ తెచ్చుకున్నా దోసకాయ నేను తినను ఇప్పుడు.
ఏం కాదు తిను.
సుజాన్ ఇట్లా తిరిగి ఒకసారి.
అక్కడ చూడు వీడియోకి.
టేస్ట్ చూడు తిని సూపర్ ఉంది.
మీరే తినండి, మీరు తింటే సంతోషం నాకు అంతే. ఇప్పుడు చేస్తాం మేము కానీ.
తినేసి అప్పుడే మేమే తినేసినాం.
ఎట్లుందమ్మమ్మ చెప్పు.
ఎంత పెట్టు వాడు ఎందుకు
బాగుందా? సూపర్ ఉందా? సూపర్.
ఇవి పూలు ఈడే వేసినారు, రొంత అట్లుంటే బాగుంది.
ఏంటివి కొంచెం ఇట్లా అందాంలే.
ఈడ బాగా వస్తుంది మమ్మీ. చూపి అది గుండా.
కనిపిస్తాను కదా.
వాటర్ ఉన్నాయి. తినేది ఆడికిలేమా, అంత అయినా ఒకరే తింటారు కానీ.
వాళ్ళకింత పెడుతుంది కదా.
ఎవరికి?
ఇప్పుడైనా అవుతుంది, తలాకు అంతంత నాలుగు నాలుగు పీసులు ఇవ్వండి, ఏం కాదు. ఏం మనమేం తినకూడదు, రోజు తింటాం, రాత్రి కానీ తిన్నాము, మనకేం వద్దు
అదే మనం కొల్లకు తింటాను కదా నాన్న. ఇప్పుడు పెట్టు గంటకు రెండు నాలుగు ఒప్పులు వాళ్ళకు కూడా.
అంతే.
వాళ్ళు పోయాలకైతే పెట్టేయకూడదు.
ఇప్పుడు ఎంతమ్మా టైము?
మేము
పది పది పది.
పది పది కదా, ఇంకా పదకొండుకు చేస్తాను, వాళ్ళు రెండుకు కదా, పన్నెండుకంతా
రెండు గంటలకు వాళ్ళకు అయిపోతుంది.
ఆరోం తీస్తే రోజు అనుకోరా వాళ్ళు.
ఏమన్నా అనుకోలేము.
ఏందనుకుంటారు కబాబు ఏందనుకుంటారు? ఎట్లా కొండపోతారు.
అలా నాలుగు పీసులు.